కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విశిష్ట అధికారులకు దేశ అత్యున్నత న్యాయస్థానం supreme court కోత విధించింది. మనీ లాండరింగ్ కేసుల్లో అరెస్టులకు సంబంధించి ఈడీ దూకుడు బ్రేకులు చేసింది. మనీ లాండరింగ్ ఫిర్యాదులకు సంబంధించిన పిటిషన్ను ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరించిన తర్వాత స్వీకరించిన తర్వాత ఆ కేసులో నిందితుడిని ఈడీ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయకూడదని స్పష్టం చేసింది. ఒకవేళ సదరు నిందితుడిని కస్టడీలోకి తీసుకోవాలంటే ఈడీ తప్పనిసరిగా ప్రత్యేక కోర్టు అనుమతి తీసుకోవాల్సిందేనని తేల్చి చెప్పింది. ఈ మేరకు justice Abhay S Oka, justice Ujjal భుయాన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం గురువారం కీలక తీర్పు వెలువరించింది. పిఎంఎల్ఏ సెక్షన్ నలభై ఐదుకు సంబంధించి twin twin test for bail పై ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం సెక్షన్ కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విశిష్ట అధికారులకు దేశ అత్యున్నత న్యాయస్థానం supreme court కోత విధించింది. మనీ లాండరింగ్ కేసుల్లో అరెస్టులకు సంబంధించి ఈడీ దూకుడుకు బ్రేకులు వేసింది. మనీ లాండరింగ్ ఫిర్యాదులకు సంబంధించిన పిటిషన్ను ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరించిన తర్వాత ఆ కేసులో నిందితుడిని ఈడీ అధికారులు ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయకూడదని స్పష్టం చేసింది. ఒకవేళ సదరు నిందితుడిని కస్టడీలోకి తీసుకోవాలంటే ఈడీ తప్పనిసరిగా ప్రత్యేక కోర్టు అనుమతి తీసుకోవాల్సిందేనని తేల్చి చెప్పింది. ఈ మేరకు justice Abhay S Oka, justice Ujjal భుయాన్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం గురువారం కీలక తీర్పు వెలువరించింది. పిఎంఎల్ఏ సెక్షన్ నలభై ఐదుకు సంబంధించి ట్విన్ టెస్ట్ ఫర్ బెయిల్ పై ధర్మాసనం కీలక ఆదేశాలు జారీ చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం పిఎంఎల్ఏ సెక్షన్ నలభై నాలుగు కింద దాఖలైన ఫిర్యాదులు ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరిస్తే ఆ కేసుల్లో నిందితుడిని సెక్షన్ పంతొమ్మిది కింద అరెస్టు చేసి అధికారం ఈడీకి ఉండదు. ఇలాంటి కేసుల్లో ప్రత్యేక కోర్టు నిందితుడికి తప్పనిసరిగా సమన్లు జారీ చేయాలి. కోర్టు నోటీసులకు నిందితుడు సమాధానం ఇచ్చినట్లయితే అప్పుడు నిందితుడు కస్టడీలో ఉన్నట్లుగా పరిగణించకూడదు. కాబట్టి ప్రత్యేకంగా బెయిల్ కు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి కేసుల్లో నిందితుడు పిఎంఎల్ఏ సెక్షన్ నలభై ఐదులోని ట్విన్ టెస్ట్ ఫర్ బెయిల్ ను సంతృప్తి పరచాల్సిన అవసరమూ ఉండదు. ఒకవేళ కోర్టు నోటీసులకు నిందితుడు సమాధానం ఇవ్వకుంటే అరెస్టు వారెంట్ జారీ చేయాలి. తొలిసారి జారీ చేసే వారెంట్ బెయిలబుల్ వారెంట్ గా ఉండాలి. కోర్టు విచారణకు హాజరైన నిందితుడిని దర్యాప్తులో భాగంగా ఈడీ కస్టడీకి తీసుకోవాలనుకుంటే అప్పుడు ప్రత్యేక కోర్టులో దరఖాస్తు చేసుకోవాలి. దీనిపై న్యాయస్థానం విచారణ జరుపుతుంది. ఈడీ చూపించిన కారణాలతో కోర్టు సంతృప్తి చెందితేనే కస్టోడియల్ విచారణకు అనుమతినివ్వాలి.
మనీ లాండరింగ్ ఫిర్యాదును ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరించిన తర్వాత కూడా సదరు కేసులో నిందితుడు బెయిల్ కోసం పీఎంఎల్ఏ సెక్షన్ నలభై ఐదులోని కఠినమైన రెండు పరీక్షలను నెగ్గాలా అంటూ సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. గురువారం జడ్జిమెంట్కు వెలువరించింది. మనీ లాండరింగ్ కేసులో నిందితుడు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకుంటే దాన్ని పొందడానికి పీఎంఎల్ఏ సెక్షన్ నలభై ఐదు ప్రకారం రెండు పరీక్షలను నెగ్గాల్సి ఉంటుంది. అందులో మొదటిది, నిందితుడికి బెయిల్ ఇవ్వడానికి తమకు అభ్యంతరం లేదని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టు ముందు సమ్మతించాలి. రెండోది, అప్పటి వరకు జరిగిన విచారణలో నిందితుడు దోషిగా తేలకూడదు. అలాగే ఆర్థిక నేరాలకు సదరు నిందితుడు పాల్పడబోడని కోర్టు నమ్మాలి. ఈ రెండు పరీక్షల్లో నిందితుడు పాస్ అయితేనే ఈ తరహా కేసుల్లో నిందితులకు బెయిల్ మంజూరవుతుంది. మనీ లాండరింగ్ కేసుల్లో స్వాధీనం చేసుకున్న ఆధారాలను బట్టి సదరు వ్యక్తి నేరానికి పాల్పడ్డాడని విశ్వసిస్తే అప్పుడు సెక్షన్ పంతొమ్మిది కింద నిందితుడిని ఈడీ అధికారులు అరెస్టు చేసేవారు. కోర్టు సమన్లకు నిందితులు సమాధానమివ్వడానికి ముందే ఈ అరెస్టులు జరిగేవి. కానీ supreme court తాజాగా ఇచ్చిన తీర్పును బట్టి పీఎంఎల్ఏకు సంబంధించిన ఫిర్యాదులను ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరిస్తే నిందితుడిని అరెస్టు చేయాలంటే ఈడీ ముందుగా ప్రత్యేక కోర్టు అనుమతిని తీసుకోవాల్సి ఉంటుంది.